ప్రకటించాలి.
ప్రకటించాలి
भाई एक लाल भाई एक लाजा
డ్యాన్స్ చేస్తున్నారు. లైట్ निकाल दीजिए तुम्हें क्या खाली वो खाली बैग।
RAYACHOTIని ప్రత్యేక జిల్లాగా, RAYACHOTIని ప్రత్యేక జిల్లాగా సాధించే వరకు, RAYACHOTIని ప్రత్యేక జిల్లాగా సాధించే వరకు అన్యాయం చేసిన ప్రభుత్వం న్యాయం చేయాలి. అన్యాయం చేసిన ప్రభుత్వం న్యాయం చేసే వరకు పోరాడదాం, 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 పోరాడదాం. జిల్లాను
ప్రత్యేక జిల్లాగా ప్రకటించాలి.
జిల్లాను సాధిద్దాం, జిల్లాను సాధిద్దాం, జిల్లాను సాధిద్దాం.
RAYACHOTY జిల్లాగా RAYACHOTIని జిల్లాగా RAYACHOTIని జిల్లాగా RAYACHOTY ప్రజల ఆవేదనను RAYACHOTY ప్రజల ఆవేదనను RAYACHOTIని జిల్లాగా RAYACHOTIని ప్రత్యేక జిల్లాగా
సాధి ప్రకటించాలి, ప్రకటించాలి. గుర్తించాలి, గుర్తించాలి. ప్రకటించాలి, ప్రకటించాలి.
We want we want we want we want we want we want న్యాయం కావాలి, న్యాయం కావాలి,
justice, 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 justice. న్యాయం కావాలి, న్యాయం
ప్రకటించాలి, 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 ప్రకటించాలి. RAYACHOTY జిల్లా కేంద్రంగా, RAYACHOTY జిల్లా కేంద్రంగా, RAYACHOTY జిల్లా కేంద్రంగా, RAYACHOTY జిల్లా కేంద్రంగా కొనసాగించాలి, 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 కొనసాగించాలి.
RAYACHOTY జిల్లా కొనసాగించాలి.
One justice, we want we want we want
justice, justice, justice. నిలబెట్టుకోవాలి.
చంద్రబాబు గారు RAYACHOTIకి ఇచ్చిన మాటను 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 RAYACHOTIని జిల్లా కేంద్రంగా RAYACHOTIని జిల్లా కేంద్రంగా RAYACHOTY జిల్లా కేంద్రంగా RAYACHOTY జిల్లా కేంద్రంగా కొనసాగించాలి, కొనసాగించాలి,
నిలబెట్టుకోవాలి. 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 కొనసాగించాలి. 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 RAYACHOTY జిల్లా కొనసాగించాలి.
కొనసాగించాలి, కొనసాగించాలి,
RAYACHOTY జిల్లా కొనసాగించాలి.
కొనసాగించాలి. మాటను RAYACHOTIని జిల్లా కేంద్రంగా RAYACHOTIని జిల్లా కేంద్రంగా RAYACHOTIని జిల్లా కేంద్రంగా RAYACHOTIని జిల్లా కేంద్రంగా కొనసాగించాలి, కొనసాగించాలి,
నిలబెట్టుకోవాలి. కొనసాగించాలి. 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 జిల్లా కేంద్రంగా కొనసాగించాలి.
కొనసాగించాలి, కొనసాగించాలి. We want justice, we want justice, we want justice, we want justice, we want justice.
وبارك وسلم ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة अल्लाह इस वक्त मकसद के लिए जमा हुए हैं, डिस्ट्रिक्ट हासिल करने के लिए कि डिस्ट्रिक्ट का फिर से हमारे हमको डिस्ट्रिक्ट बना दिया जाए और डिस्ट्रिक्ट को बरकरार रखें। इस दरख्वास्त के लिए हम जमा इसमें शामिल हों और इसमें अपने शिरकत का इजहार करें। अल्लाह इन सबको जज़ा खैर अता फरमाए। इस और ये जो प्रोग्राम हम शुरू किए हैं, अल्लाह इसको आगे चलता कर जो भी डिस्ट्रिक्ट में था, है और आइंदा रहेगा, सबको कुल इलाके को सरसब्ज़ व शादाब बना दे और फूलता फलता बना दे और इसकी मज़ीद।
Justice for Rayachoti hash tag తగిలించండి.
అయితే ఆ సైనిక్ స్కూల్ని పక్కన ఉన్నటువంటి చిత్తూరు జిల్లాకు తరలించడం, Rayachoti కి జిల్లా కేంద్రంగా ప్రకటిస్తే మరి ప్రస్తుతము ఆ జిల్లా కేంద్రంగా కూడా లేకుండా ఇంకొక ప్రాంతానికి దాన్ని తరలించడం జరిగింది. అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం RAYACHOTI మీదుగా బెంగళూరుకు రైల్వే లైన్ శాంక్షన్ చేస్తే దాన్ని పులివెందుల బార్డర్కు తీసుకెళ్లిపోయారు. మరి ఇప్పుడు రీసెంట్ గా Rayachoti కి AYUSH medical college, Unani medical college ని మంజూరు చేస్తే దాన్ని ప్రొద్దుటూరు తీసుకెళ్లిపోయారు. ఎందుకయ్యా RAYACHOTI మీద ఇటువంటి వివక్ష? Rayachoti లో ఉన్నటువంటి ప్రజలు ప్రజలు కాదా? వారు మీకు ఓటు వేయలేదా? Rayachoti లో ఉన్నటువంటి ప్రజలు పన్నులు కట్టడం లేదా? Rayachoti లో ఉన్నటువంటి ప్రజలు వారి యొక్క బాధను ఆవేశపరుచుకున్నటకు మరి మీరు వినబడట్లేదా? RAYACHOTI ఏం అన్యాయం చేసింది? జిల్లా కేంద్రంగా ఉంటే దాన్ని కూడా లేకుండా చేసేశారు. ఇది న్యాయమా అని నేను ప్రశ్నిస్తున్నాను. చెప్పండి, ఇది న్యాయమా అంటారా? ఇది కూటమి ప్రభుత్వం మరి RAYACHOTI RAYACHOTI వాస్తవులకు, RAYACHOTI ప్రజలకు, RAYACHOTI ప్రాంతానికి చేసినటువంటి అన్యాయం కాదా? ఒక కాలేజీ ఉంటే పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది.
కేంద్రంగా కొనసాగిస్తాం. Rayachoti కి ఎటువంటి అన్యాయం చేయం, Rayachoti కి కావాల్సినటువంటి అన్ని రకాల అభివృద్ధి చేస్తాం అని చెప్పి ఓట్లేమో వేయించుకున్నారు. ఈరోజు చూస్తే Rayachoti ని దిక్కులేని ఒక ప్రాంతంగా వదిలేశారు. మేము వేరే జిల్లాల ప్రజల అభిప్రాయం తీసుకొని మాకు జిల్లాగా ప్రకటించమని చెప్పామా? లేదే. RAYACHOTI జిల్లా కేంద్రంగా ఏదైతే ఉందో దాన్ని నమ్ముకొని మదనపల్లికి తరలించి RAYACHOTI ప్రాంత వాసులని కన్నీటి బాధల పాలు చేశారు. ఇది ఈ కూటమి ప్రభుత్వానికి RAYACHOTI వాసుల ఆత్మఘోష వినబడదా అని ప్రశ్నిస్తూ.
ఏం RAYACHOTI ప్రాంత ప్రాంతులు, RAYACHOTI ప్రాంత ప్రజలు గత ఇరవై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం ప్రాంత తెలుగుదేశం ప్రభుత్వానికి ఓట్లు వేసినందుకు ఓట్లు వేసినందుకు ప్రతిఫలంగా ఈ రోజు RAYACHOTI జిల్లా కేంద్రానికి మదనపల్లికి బహుమతిగా ఇచ్చారా అని చెప్పి ఈ రోజు RAYACHOTI ప్రాంత ప్రజల నుంచి మేము తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో ఆయన RAYACHOTI ఇదే మదన సర్కిల్లో ఇచ్చినటువంటి హామీని నమ్మి తెలుగుదేశం ప్రభుత్వాన్ని కల్పించి RAYACHOTI నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ పార్టీ నాయకుడిని కల్పించారు. ఆ తర్వాత మీరు ఆయనకి మంత్రిగా పదవిచ్చారు. చాలా సంతోషకరమైన విషయం. RAYACHOTIలో మొదటిసారి గెలిచినటువంటి ఎమ్మెల్యే గారిని మీరు RAYACHOTI ప్రాతినిధ్యం నుంచి మంత్రిగా ఇచ్చారు. అటువంటి సందర్భంలో RAYACHOTI అభివృద్ధి బాటలో పోతుందని RAYACHOTI ప్రజలు చాలా సంతోషించారు. కానీ మీరేం చేశారు? ముఖ్యమంత్రి గారు RAYACHOTIకి వెన్నుపోటు పొడిచారు. ఎటువంటి వెన్నుపోటు పొడిచారంటే RAYACHOTI ప్రజల మనోభావాన్ని, RAYACHOTI ప్రజల అవసరాలను, RAYACHOTI ప్రాంత వాసులను కనీసం మీరు గుర్తించారా అని ప్రశ్నిస్తారు.
అటువంటిది ముఖ్యమంత్రి అప్పట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాను ప్రకటించారు. ఎందుకంటే సెంటర్ పాయింట్ ఉంది, డెబ్బై కిలోమీటర్లలో మదనపల్లె, యాభై కిలోమీటర్లు పీలేరు, యాభై ఐదు కిలోమీటర్లు రాజంపేట, యాభై కిలోమీటర్లు తంబలపల్లె, డెబ్బై ఎనభై కిలోమీటర్లు కోడూరు ఉందని, అందరికీ సెంటర్గా వస్తుందని, చుట్టుపక్కల పదహైదు మండలాలు అనుకూలంగా ఉన్నాయని, అన్ని విధాల్లో వెనకబడి ఉండాలి మనది ఆర్థికంగా అని చెప్పేసి కరువు ప్రాంతమైన RAYACHOTIని జిల్లా కేంద్రం ఇస్తే అభివృద్ధి చెందుతుందని సెంటర్ పాయింట్ చేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అప్పుడు వచ్చి మూడు చోట్ల మూడు మాటలు చెప్పి మదనపల్లికి వెళ్ళి మదనపల్లి జిల్లాను చేస్తానని, రాజంపేట వెళ్ళి RAYACHOTI రాజంపేటను జిల్లాగా చేస్తానని, RAYACHOTIకి వచ్చి RAYACHOTIని జిల్లా కేంద్రాన్ని కొనసాగిస్తాను అని ముగ్గురికి చెప్పేసి మూడు మాటలు చెప్పేశారు. కానీ ఈ RAYACHOTI ఇరవై ఏళ్ళ నుంచి ఏ రోజు తెలుగుదేశం పార్టీ గెలిచకపోయినా ఆయన ఏదో జగన్మోహన్ రెడ్డి కన్నా బాగా చేస్తాడేమని చెప్పి నమ్మి ఓటేసిన పాపాన్ని ఈరోజు RAYACHOTI వాసుల వారు కడుపు కొట్టారు. మరి ఈ RAYACHOTI వాసుల ఆవేదన వినేదానికి కూడా ఆయనకు టైం లేదు, మనసు ఎక్కడం లేదు. అది ఎందుకో అర్థం చేసుకొని మేము కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఆశపడుతున్నాము. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు మనసు మార్చుకొని RAYACHOTIని జిల్లా కేంద్రంగా కొనసాగిస్తే హోటల్ వాళ్ళు అయితేనేమి, వ్యాపారస్తులు అయితేనేమి.